హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ తోటకూర మామిడికాయ పులుసు. The best ever combination and చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా రుచిగా ఉంటుందండి. దీనికోసం నేను కొయ్య తోటకూరని తీసుకున్నాను. మనం రెగ్యులర్గా యూజ్ చేసే మామూలు మొక్క తోటకూర అయినా తీసుకోవచ్చండి, బట్ ఇదైతే చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఇది మనకి మార్కెట్లో అవైలబుల్గానే ఉంటుందండి. సో ఇలా ఎర్ర కాడలు ఉండే ఈ తోటకూరని మనం బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనిలో మన పులుపుకి సరిపడా మామిడికాయని అండ్ పచ్చిమిర్చిని మన కారానికి తగ్గ తీసుకోవాలి. వీటన్నిటిని వాష్ చేసుకుని తోటకూరని చిన్నగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దానిలో మనం ముందరగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకుని ఉడికించుకోవాలండి. వాటర్ అయితే మరీ ఎక్కువగా పట్టదు, ఒక గ్లాస్ దాకా సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేస్తే పులుసులో పుల్లదనం తగ్గిపోయి రుచి కూడా అంత బాగోదండి. ఈ పులుసు చిక్కగానే రుచిగా ఉంటుంది. సో ఇలా లిడ్ పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ఒక 5 to 7 minutes తర్వాత ఇది వీడియోలో చూపించినట్లుగా ఆకంతా ష్రింక్ అయిపోతుందండి. తర్వాత మూత పెట్టేసి ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే పులుసు బాగా దగ్గర పడిపోయి నీరంతా ఎగిరిపోతుంది. ఈ స్టేజ్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనిలో మన రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు, కారం, పసుపు వేయడం వల్ల ఆ రుచి అంతా మనకి పులుసుకి అబ్జార్బ్ అయ్యి చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత దీన్ని మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీనిలో ఒక టేబుల్ స్పూన్ దాకా బియ్య పిండిని పల్చటి స్లర్రీలాగా కలుపుకుని వేసుకోవాలి. అండ్ ఈ స్లర్రీ వేసిన వెంటనే బాగా మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే ఉండకట్టేస్తుంది బియ్య పిండి వల్ల. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకుంటే ఇది బాగా దగ్గర పడిపోతుంది. అండ్ మనకి నీరు నీరుగా కాకుండా అన్నంలో కానీ చపాతీలో కానీ మనం తినడానికి వీలుగా చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత దీనిలో పోపు వేసుకోవాలి. పోపు కోసం ఒక బాండీలో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకుని దానిలో ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని దీనిలో ఒక 2-3 ఎండుమిరపకాయలని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకుని ఈ పోపు అంతా వేగిన తర్వాత దీనిలో లైట్గా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ కూడా వేగిన తర్వాత దీనిలో వేసే ముందర మనం ఒక పావు టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తే ఇలా పోపులో వేపిన కారం వల్ల మనకి పులుసుకి మంచి రుచి వస్తుంది అండ్ ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. సో కొద్దిగా కారం వేసుకుని వేగిన తర్వాత ఇది ఇందులో పులుసులో అంతా పోసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ మనకి ఎంతో రుచిగా ఉంటుంది. అండ్ ఈ టేస్ట్ అయితే మనం ఖచ్చితంగా బాగా ఎంజాయ్ చేస్తామండి. సో ఒకసారి ఈ రెసిపీని నేను చెప్పిన ఈ సింపుల్ స్టైల్లో మీరు ట్రై చేసి మీకు ఈ కాంబినేషన్ ఎలా అనిపించిందో, మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.